ఏం పెద్ద ప్రశ్న తీసుకున్నావా ఏం తీసుకుంటా నుంచి అవస్థ పడి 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 ఆ అడిగో ఇక్కడ సచివాలయాన్ని కాడికి వచ్చాను ఇంకా నా తర్వాత ఏముంటో ఏం ఊడుతుందో ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం కదా ముందు బాగునిందా ఇప్పుడు బాగునిందా నాలుగు సంవత్సరాల్లో జగన్ అన్ను వచ్చిన తర్వాత వాలంటీర్లు వస్తున్నారు సచివాలయ ఎవరికి కూడా అంత ఇది కూడా లేకుండా హాయిగా బతుకుతున్నారు ఈ పనికి మాలనోడు చంద్రబాబు నాయుడు వచ్చి సర్వనాశనం నేను చెప్తున్నా రమ్మను ఏ వస్తాడు హండ్రెడ్కి హండ్రెడ్ ఈసారి ఎవరు రావాలని కోరుకుంటున్నారు మీరు ఎవరు వచ్చేది ఏంది వచ్చేసి ఉన్నాడు ప్రమాణకం చేస్తాడు దీపా రేపు చూడు ఆడ జగను అయిపోయింది సాంక్షన్ అయిపోయింది కూడా విశాఖలో నువ్వు చెప్తే నేను చెప్తే కాదు వీడు దంఖాల చంద్రబాబు నాయుడు అది చూడు ముందు please subscribe dot news